వందనాలండి. ఈరోజు April ఇరవై రెండు. ఏలీ గురించి ఇంకా ఇంకొక సంగతి తెలుసుకుందాం. తండ్రిగా ఏలీ. మొదటి సమూయేలు మూడు పదకొండు నుంచి పద్నాలుగు వరకు ఉన్న వాక్య భాగాన్ని చదువుతున్నాను. దీంట్లోనే ఆయన పనులన్నీ అర్థమైపోతాయి. దేవుడు సమూయేలుతో మాట్లాడుతున్నాడు. అంతటి యెహోవా సమూయేలుతో ఇలాగ చెప్పెను, ఇజ్రాయెల్లో నేను ఒక కార్యం చేయబోతున్నాను, దానిని వినువారందరి చెవులు గింగురుమనును. ఆ దినమున ఏలీ యొక్క ఇంటి వారిని గురించి నేను చెప్పినదంతయు వారి మీదికి రప్పింతును. దాన్ని చేయ మొదలుపెట్టి దాన్ని ముగింతును. తన కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తానెరిగియు వారిని అడ్డగించలేదు గనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతునని నేను అతనికి తెలియజేయుచున్నాను. కాబట్టి ఏలీ ఇంటి వారి దోషమునకు బలి చేతనైనను నైవేద్యం చేతనైనను ఎన్నటికి నీ ప్రాయశ్చిత్తం చేయబడదు అని నేను ప్రమాణపూర్వకంగా ఆజ్ఞాపించి తిని. దేవుడు ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడు చూడండి. దేవుడు ఏలీని హెచ్చరించినా కూడా ఏలీ తన కుమారులను సరిచేసుకోలేకపోయాడు. ఏలీ పాత నిబంధనకు చెందినవాడైనా కూడా ప్రస్తుత సమస్యను ఎదుర్కొంటూ ఉన్నాడు. ప్రజల నుండి తాను పొందిన గుర్తింపు, గౌరవము తన వ్యక్తిగత విషయాలను సానుకూలపరచుటలో పొందలేకపోయాడు. అతను గొప్ప యాజకుడై ఉండొచ్చు, కానీ తండ్రి తండ్రిగా తన బాధ్యతలు నిర్వర్తించుకోలేకపోయాడు. అతని కుమారులు అతనికి బాధ, నాశనము తెచ్చారు. అతనికి రెండు ముఖ్య లక్షణాలు లో లోపించాయి. గట్టి నిర్ణయం చేసుకోవడము, బాగు చేయడానికి చర్యలు తీసుకోకపోవడం. పరిస్థితులు తెలిసినా కూడా వాటి పరిష్కారం చేయలేదు. స్పందనలో నిర్లక్ష్యం ఉంది. కుమారుల తప్పులు దేవుడే చూపించినా కూడా సరిచేయడానికి ఏమీ చేయలేదు. దేవుడు ఏలీ పట్ల తీసుకున్న నిర్ణయము ఏలీ తన కుమారుల పట్ల తీసుకున్న నిర్ణయంలో తేడా కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఒకసారి గమనించండి. దేవుడు హెచ్చరించాడు, వినకపోతే రాబోయే పరిణామాలు చెప్పాడు, ఆ ప్రకారమే చేశాడు. ఏలీ కేవలము హెచ్చరించడం మాత్రమే చేశాడు. తల్లిదండ్రుల మాటలు చేతలు కలిసి పనిచేస్తాయని పిల్లలు గుర్తించాలి. ప్రేమ, క్రమశిక్షణ గురించి చెప్పాలి, చేతల్లో చూపించాలి కూడా. ఏలీకి ఇంకొక సమస్య ఉంది. తన మత మతపరమైన గుర్తులకు ఇచ్చిన ప్రాధాన్యత అవి ఎవరికి గుర్తులో గుర్తుగా ఉన్నాయో ఆ దేవునికి ప్రాముఖ్యత ఇవ్వలేదు. ఏలీకి నిబంధన మందసమును భద్రపరచాలని ఉన్న ధ్యాస భద్రపరిచేవాడిని గుర్తించాలనే ఆలోచనపై లేదు. అతని విశ్వాసము సృష్టికర్త నుండి సృష్టించబడిన దానివైపు మరలింది. అతను తొంభై ఎనిమిది సంవత్సరాల వాడు కాబట్టి శారీరక గుడ్డితనము వచ్చింది. కానీ ఆ వయసులో కూడా ఆయనే యాజకునిగా ఉన్నాడు అంటే దానికి కారణము ఆ జనాంగానికి ఉన్న అశ్రద్ధ. అందుకే ఏలీ యొక్క దుష్టులైన కుమారులను కూడా వాళ్ళు సహించారు. ఏలీ కుమారుల దురాశ, వ్యభిచార వ్యభిచారము, చెడు క్రియలు అవన్నీ ఆపి ఉండాల్సింది.
ఎందుకు ఇలా చేస్తున్నారు అని నెమ్మదిగా మందలించాడు. కానీ ఇలాంటి మాటలు దేవునికి విరోధంగా పాపం చేస్తున్న వారికి సరిపోవు. ఈ విషయంలో ఏలీ ఒక తండ్రిగానే కాకుండా యాజకునిగా కూడా ఉండుటకు తగినవాడు కాదు అని తెలుస్తూ ఉంది. ప్రభు యొక్క పరిశుద్ధతను బట్టి తన కుమారులను కఠినంగా శిక్షించాల్సి ఉంది. చేయాల్సిన పని చేయలేకపోయినందున ఏలీకి వ్యక్తిగతంగా బాధ కలిగింది. కానీ ఇజ్రాయేళ్లకు అదే శాపమైంది. హన్నలాగా కాకుండా ఏలీ దేవుణ్ణి మహింపరచుటకు బదులు తన కుమారులను మహింపరిచాడు. అందుకే అంత భయంకరమైన శిక్ష. ప్రార్థన చేసుకుందాం. దయమేడ ఏలీ జీవితం ద్వారా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలనే హెచ్చరిక మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రం. వింటున్న వారందరూ కూడా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.